రాముని గుండాల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో శుక్రవారం రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రాముని గుండాల కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, సుదర్శన హోమం నిర్వహించి స్వామివారికి చక్ర స్నానం చేయించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగా స్వామివారిని కొండపై మాడవీధుల గుండా సూర్యప్రభ వాహనంపై భక్తులు కోలాటం ఆటలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో గోవిందనామ స్మరణతో ఊరేగించారు.
గోవిందా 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 కిందికి గోవిందా నిత్య నిర్మల గోవిందా నీలమేఘశ్యామ గోవిందా పురాణ పురుష గోవిందా పుండరీకాక్ష గోవిందా పశుపాలక శ్రీ గోవిందా పాప విమోచన గోవిందా. గోపాల కిందికి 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 ముందు వాళ్ళు కిందికి గోవిందా. విధిగా మళ్ళీ స్వామివారిని మెల్ల.
ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్ర పాల్గొని సుదర్శన హోమం నిర్వహించి స్వామివారిని భక్తిభావంతో ఊరేగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, రథసప్తమి వేడుకలను తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగా జరిపిస్తూ భక్తులకు కన్నులారా చూసే భాగ్యం కల్పించినందుకు ఆ ఆలయ కమిటీ ధన్యులని అన్నారు. కొండపై స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకుని పర్యాటక కేంద్రంగా మార్చవలసిన అవసరం ఉందని అన్నారు.
కోరుకుంటూ ప్రతి ఏటా అత్యంత వైభవంగా ఘనంగా ఈ యొక్క రథసప్తమి వేడుకలను మనం ఈ యొక్క శ్రీరామ పాదక్షేత్రంలో నిర్వహించడము ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు హోమము మరియు అన్నదాన కార్యక్రమాలు, చక్రస్నానం, పురవీధుల వెంట స్వామివారి దర్శనము ఇప్పటి వరకు ఘనంగా ఈ యొక్క వేడుకలలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా భక్తి పరవశంతో, భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతానికి రామగుండానికి రామగుండం నియోజకవర్గమని, రామగుండం ప్రాంతమని పేరు రావడానికి కారణమే ఈ యొక్క రాముని గుండాల క్షేత్రం. ఈ యొక్క క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలువడడం ఇక్కడ ఒక మరో తిరుమలను తలపించేటువంటి విధంగా అభినవ తిరుమలగా మన శ్రీరామ పాద క్షేత్రాన్ని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి విధంగా, భక్తులకు దీవెనలు అందించేటువంటి విధంగా ఇక్కడ ఆలయ నిర్మాణం చేయాలని తలపెట్టి నిర్మాణ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉన్నది. ఈ మాసం నుండి ప్రతి పౌర్ణమి నాడు ఈ యొక్క శ్రీపాద క్షేత్రంలో పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి పారాయణము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా మనము ప్రతి పౌర్ణమి నాడు ఏర్పాటు చేసుకుందాం. ఇక్కడ ఈ యొక్క ప్రాంతానికి పునర్వైభవం తేవాలని, రామగుండానికి పునర్వైభవం తేవాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసిండు. ఇక్కడ గొప్పగా ఆలయ నిర్మాణం కూడా జరగబోతా ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్త మహాజనులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలలో, ఈ యొక్క నిర్మాణ కార్యక్రమాలలో పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుతూ, ఈరోజు ఈ యొక్క రథసప్తమి వేడుకలలో పాల్గొనడం అనేది మీరందరూ కూడా పూర్వజన్మలో చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ కూడా ఆచార్యులు శశిధర్ గారు ఘనంగా ఈ యొక్క పూజల కార్యక్రమాలను, వెంకటేశం గారు ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలను చేయడం జరిగింది.
అనంతరం రేవతి బృందం వెంకటేశ్వర స్వామి చరిత్రను కూచిపూడి నృత్య రూపకంలో భక్తులకు కళ్లకు కట్టినట్లు ప్రదర్శన ద్వారా చూపించారు.
ఏముకు ఏముకు చిగురుట జలమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై పోచిన చెడువందిప్పుడిదేమో చింతింపవే చెలులు నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆకొన చూపులు.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మేడి తిరుపతి, రవీందర్ గౌడ్, శివప్రసాద్, నరేష్ గౌడ్, సురేఖ, శ్రీనివాస్, గంగాధర్, లింగయ్య అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.